సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. నేను శివసాయి బాబా గారని ఇక్కడ కదిరి ఒక పర్యాటక కేంద్రము, దైవస్థానం ఉండేటువంటి లక్ష్మీ నరసింహస్వామి దర్శనార్థం కొరకై మరియు ఈ చుట్టుపక్కల ఎందరో మహానుభావులు, మాతాజులు, మందిరాలు ఇక్కడ ఆధ్యాత్మికం అనేటువంటి దానికి చాలా పేరుగాంచిన ప్రదేశము కదిరి ప్రాంతం. ఇక్కడ అన్ని విధాలుగా అభివృద్ధి ఈ మధ్యలో చాలా బాగా భక్తి మార్గం కానీ, కష్టార్జితం కానీ, వ్యవసాయం కానీ చాలా కష్టపడి ఇక్కడ అన్ని విధాలుగా అభివృద్ధి చెందుతుందనేటువంటి ఒక నాకు చాలా స్పష్టంగా కనిపించింది. ఆ కార్యక్రమానికై, దైవ దర్శనానికై కర్నూలు కాల్వబుగ్గలో ఉన్న మా ఆశ్రమంలో షిరిడి బాబా మందిరం నిర్మాణం చేశాం. అక్కడక్కడ బ్రాంచులు కూడా చేశాం. ఇదే కదిరిలో లక్ష్మీ నరసింహస్వామి మందిరం వెనుక పక్క కోనేటి పక్కన బెంగళూరుకు పోయే హైవే పక్కన మన షిరిడి సాయిబాబా మందిరాన్ని కుమారస్వామి వాళ్ళు కూడా బ్రాంచులు అక్కడక్కడ బాబా బాబా గారి గురించి అన్నదాన, వస్త్రదాన, జ్ఞానదాన, యజ్ఞదాన, సత్సంగదాన ఇలాంటివి అనర్గళంగా ప్రజాసేవ, సమాజ సంఘ సేవ కూడా చేశారు. వారి ఆత్మీయత పలకరింపుల కొరకై బాబా మందిరంలో రావడమైనది. మరియు చిన్న విద్యార్థులు, స్టూడెంటు, మన ఇంటిలో కొడుకులైనా కూతుళ్ళైనా మనములు మనమరాళ్ళైనా విద్య, చదువు, సంస్కారము, మంచి పద్ధతి, బయట ఆహారాల అలవాట్లు వద్దు, దుర్జన సంఘం వద్దు, సంస్కారంగా ఉండాలనేటువంటి చదువు గురించి పెద్దవాళ్లకు ఆరోగ్యపరంగా, తెలివి ఉన్న వాళ్లకు, అనుభవం ఉన్న వాళ్లకు వ్యాపార పరంగా, అధికార ప్రకా ప్రకారంగా ప్రజాసేవ, దేశసేవ చేయాలని అన్ని విధాలుగా మాకు తోసినటువంటి విషయము. మరియు ఆరోగ్యపరమైనటువంటి ఆహారం ఎలా భుజించాలనేటువంటి పద్ధతుల్లో మాకు తోసిన అనుభవాన్ని, భగవద్గీత అనుభవాన్ని, సాయి చరిత్ర అనుభవాన్ని, భాగవత అనుభవాన్ని, భజనలు, అన్నదానములు, సత్సంగములు అక్కడక్కడ మనది మన దేశమంతా ఒక్కటే అనే ఒక భావనతో మనం సనాతన ధర్మాన్ని బోధించడానికి, సద్బోధన తెలపడానికి, ఎవరికి ఏ మూఢ నమ్మకాలు కాకుండా, అపనమ్మకాలు కాకుండా, మోసానికి బలి కాకుండా ధర్మాన్ని నమ్మండి. ప్రతి మనిషి కూడా కష్టపడండి. ప్రతి ఊరిలో ఐకమత్యగా ఉండండి. ప్రతి ఇంటిలో ప్రశాంతంగా ఉండండి. ప్రతి హృదయంలో కూడా దైవనామస్మరణతో మీకు తోసిన సేవ సమయం దొరికినప్పుడు ధ్యానమో జ్ఞానమో ఇలాంటి ఒక జీవనాన్ని మానవుడు సాగించాలని, ఆ పద్ధతుల్లో ఉంటే మనకు కొండంత బలము ఉంటుందనేటువంటి భావనాన్ని మనం బోధ చేస్తూ, అంతా ఒక్కటే, అందరికీ దేవుడు ఒక్కటే, అందరిలో ఉన్న ఆత్మ ఒక్కటే. దీనికి మాయలో పడి, మమకారంలో పడి, మరుపులో పడి నీకు నీవే నాకు నేనే, నీకు నీవే నాకు నేనే అని అన్ని విధాలకు కూడా వేరే విషయాలని, వేరే వేరే వ్యవహారాలను మనము కలుపుకొని దూరం అవుతున్నాము. ఒక మెట్టు ఎక్కి చూస్తే మనమంతా ఒకే తల్లి పిల్లలే, ఒకే దేవుని భక్తులే, ఒకే ఒక మానవ యొక్క ప్రవర్తనే అని ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో కూడా ఉండేది ఆత్మ ఒక్కటే, పరమాత్మ అనేటువంటి ఈ ప్రపంచమంతా కూడా ఒక్కటే అనే భావనతో భారతదేశంలో ఉన్న ఋషి సంప్రదాయకాన్ని, వేద ప్రమాణాన్ని అప్పుడప్పుడు ప్రతి ఊరిలో, ప్రతి ఇంటిలో, ప్రతి మనిషిలో ధర్మబోధాన్ని మనం తెలియజేయడానికి కదిరి పట్టణానికి రావడానికి, ఇక్కడ వచ్చిన దానికి సంస్కారము, సభ్యత్వము, కార్తీక కడా శనివారము దైవ దర్శనము, భక్తాదులతో కలిసిమెలిసి ఇక్కడ సత్సంగం జరిగిన దానికి ప్రాతకాల సమయంలో చాలా సంతోషంగా ఉంది. మరలా అవకాశం ఉంటే కలిసి ఉంటే కలదు సుఖము. ఏదైనా మీకు సలహా కావాలన్నా మా దగ్గర ఉంది. ఏదైనా మాకు ఒక మనశ్శాంతి కావాలంటే మీలాంటి సద్భక్తులు ఉండగా గురువుకు విలువ, గురువు ఉండగా శిష్యవర్గానికి విలువ అన్నట్టుగా మనం ఆ భావనతో పోతే గురువునైనా, ఒక ఉపాధ్యాయునైనా, సహాయం చేసేవారినైనా, వైద్యులనైనా, సంగీత పురుషులైనా, ఆధ్యాత్మిక వారి వారైనా అలాంటి సత్పురుషులు సాంగత్యం చేసి దురాలవాట్లకు దూరం ఉండి భక్తి జ్ఞాన వైరాగ్యము కలిగి బ్రహ్మముహూర్తంలో మేల్కొని ఖర్చులు తక్కువ చేసి ఆచరణలో ఎక్కువ కాలం మీరు గడిపి ప్రతి ఇంటిలో ప్రశాంతంగా ఉండి వాదభేదానికి దూరం ఉండి సహనము, ఓర్పు, నవ్వుతో జీవించండి, ఆరోగ్యంతో ఉండండి, ఆర్థికంగా మీరు ఆలోచించండి. అన్ని విధాలుగా నా గ్రామము, నా దేశము, నా కుటుంబం అనే భావనతో సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై, దత్తరాజ భగవాన్ కీ జై.